సరే వీళ్ళు టిఫిన్ చేయను అని చెప్పంటే.
నమస్తే అమ్మా, అందరూ ఆశీర్వదించాలి, మర్చిపోకండి. సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ డ్రైనేజ్ ఒకటి, ఆ చర్చి ఒకటి, కమ్యూనిటీ హాల్ ఒకటి, ఆ శ్మశానం ఒకటి, బరిల్ గ్రౌండ్ దగ్గర ఒకటి, ఇవన్నీ చేసి పెడదాం. మీకు 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు ప్రతి సంవత్సరం కూడా. మీరందరూ ఆశీర్వదించాలి. ఇక రాత్రి కూడా ఇక్కడే ఉన్నాం, మీ ఇళ్ళ దగ్గరే, మీ ఇక్కడే పడుకున్నాం, ఇక్కడే ఉన్నాం. అమ్మా బాగున్నారా? మీ అందరూ ఆశీర్వదించాలి అంతా. ఇంకా వెళ్ళిపోవడమా? బాగున్నారా? మీరందరూ ఆశీర్వదించాలి. మళ్ళీ డ్రైన్స్ అన్నీ కూడా బాగుపడాలని అంటే మనం రావాలి. ఏమన్నారు మరి?
బాగున్నామండి. మీ గురించి నాకు తెలుసండి. పాలకొల్లులో మా అక్కోళ్ళమ్మ ఇల్లు ఉందండి. అయితే మీరు ఇంటికి వెళ్ళిన వాళ్ళకి స్పందించడం ఏంటి, మీ మాట తీరు ఏంటి మాకు బాగా నచ్చిందండి అని ప్రతిసారి చూస్తున్నాండి. వెళ్ళిన వాళ్ళకి సమస్య ఏంటమ్మా ఏంటి అని నాకు బాగా నచ్చిందండి.
ఓకే
ఈ పట్టు మా నాన్న చంద్రబాబు నాయుడు రావాలని మేము అనుకుంటున్నామండి.
ఓకే ఓకే అమ్మా,
ఎందుకంటే తప్పకుండా మా ఓటండి, మా కుటుంబం, మా మాట్లాడేస్తామండి.
ఓకే అమ్మా, thank అమ్మా.
అలాగే మీ గురించి చిన్నప్పుడు మాకు చాలా ఆనందం వేస్తుందండి.
ఇదిగో
ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరో పట్టించుకోని రోజుల్లో మీరు అన్నీ ఇచ్చి అక్కడ కూడా హాస్పిటల్ కాడ భోజనాలు ఏర్పాటు చేస్తాం అన్ని ఉన్నప్పుడు నాకు చాలా ఆనందంగా ప్రార్థన చేస్తామండి.
ఓకే, thank you అమ్మా.
స్టేట్ వైడ్ ఎంప్లాయీస్ అంతా మీకేస్తారు sir.
Okay okay, thank you అమ్మా, thank you.
మేము ఎంప్లాయీస్ సార్.
అదే చూస్తూ ఉన్నాం కదా ఇప్పుడు అంతా కూడా.
సార్.
ఇప్పుడు ఇదివరకు జీతాలు పెంచమని పోరాడేవాళ్ళం, ఇప్పుడు 1వ తారీఖుని మా జీతాలు మాకు ఇవ్వండి అని పోరాడే పరిస్థితి తీసుకొచ్చాడు ఈయన.
సార్, అప్పుడు కూడా ఉండలేదు కదండి, 10 అయిపోతుందండి.
10వ తారీఖు అయిపోతుంది. అదే.